ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచున్నాడు. నూట మూడవ సంకీర్తన నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవితంలోని ప్రతి క్షణము కూడా కొత్తదే, కానీ ప్రతిరోజు ఒకేలా గడిచిపోతుంది అని తేలిగ్గా భావిస్తుంటాం. కానీ ప్రతిరోజు మనము ఊహించని సంఘటనలు ఎన్నో జరుగుతుంటాయి. కొన్ని సంతోషాన్ని ఇచ్చేవి అయితే కొన్ని తీరని నష్టాన్ని మిగిల్చేవిగా ఉంటాయి. కాబట్టి ప్రతి క్షణము మన ఊహకు అందకుండానే గడుస్తుంది. ఇలాంటి ఈ జీవితాన్ని గెలుస్తూ ముందుకు వెళుతున్నాము అంటే అది కేవలము దేవాది దేవుని కరుణ కటాక్షములు మన మీద ఉండడము వలన మాత్రమే. ఆయన కృప వలన, కనికరము వలన మాత్రమే ప్రతి క్షణము మన చుట్టూ పొంచి ఉన్న ప్రమాదాలను మనకు తెలియకుండగానే మనము దాటేస్తున్నాం. అందుకే దేవుని కరుణ కనికరములను బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన చేస్తున్న ఉపకారములను ఎన్నడూ మరవకుండా ఉండాలి. ప్రియులారా, ఆయనకు కృతజ్ఞతను చూపించాలి. ఆయన చూపిన దారిలో మనము నడవాలి. ఆయనకు మహిమకరముగా, ప్రజలకు ప్రయోజనకరముగా మనము జీవించాలి. ప్రియులారా, ఈ నూతన దినములో ప్రవేశించిన మీరు దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలను పొందుకుంటారు. దేవుని యందు యథార్థముగా నడుచుకున్న మార్గములో ఎటువంటి మేలు కొదువై ఉండదు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచున్నాడు అన్న వచనము ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానమై ఉన్నది. దేవుడు తన కరుణ కటాక్షములను మీకు కిరీటముగా ధరింపజేయుచున్నాడు. మన దేవుడు కిరీటము చేత మనలను అలంకరించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, సాధారణముగా ఈ లోకములో మనము చూసినట్లయితే అందముగా ఉన్న ఒక అమ్మాయికి సౌందర్యవతి లేదా కాలేజీకి వెళ్ళే అందగత్తే లేక ప్రపంచానికి అందగత్తే అని బిరుదునిచ్చి ఆమెకు ఒక కిరీటమును ధరింపజేస్తారు కదా. ఇటువంటి ఇహలోకపు కిరీటము మీకు ధరింపజేయక ఉండవచ్చును. కానీ దేవుడు మీకు కరుణ కటాక్షమును కిరీటమును ధరింపజేయుటకు వేచి ఉన్నాడు. కాబట్టి మీ హృదయమును కలవరపడనీయకండి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఈరోజు ప్రజలు మాకు వ్యతిరేకముగా మాట్లాడుతున్నారు అని మీరు అనుకుంటున్నారా? మాకు ఎటువంటి నిరీక్షణ లేదు, మా కుటుంబంలో సమాధానము లేదు, మా ఉద్యోగంలో సమాధానము లేదు, మేము ఒంటరిగా భావిస్తున్నాము, మా జీవితంలో అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయని. ప్రియులారా, ఈరోజు దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతాడు. ఆయన మీకు న్యాయము తీరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు భయపడకండి. రాజు అనే ఒక సహోదరుని జీవితంలో అదే కార్యము జరిగింది. అతడు సంపూర్ణముగా పరిచర్య చేస్తున్న దైవజనుడు. అతను పరిచర్యకు పిలువబడిన తర్వాత అతని చుట్టూ ఉన్న వారెందరో తనను విమర్శించేవారు, అతని గురించి చెడుగా మాట్లాడుచుండేవారు. కొందరైతే అతని తల్లిదండ్రులకు, తన భార్యకు ఎన్నో చెడు విషయాలు చెప్పి ఉన్నారు. అందువలన వారి కుటుంబంలో గొడవలు జరుగుతుండేవి, అనేక అపార్థాలు వచ్చాయి. వారి కుటుంబంలో ఎటువంటి సమాధానము లేదు. అతను ఎంతగానో నిరుత్సాహము చెంది ఉన్నాడు. తన జీవితంలో ఎటువంటి నిరీక్షణ లేకుండా ఉన్నాడు. ఎవరిపైన కూడా ఆధారపడలేదు. ఆ సమయంలో అతడు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సమయంలో దేవుని పరిశుద్ధాత్మ చేత ఆ సహోదరుడు నింపబడ్డాడు. తన హృదయంలో గొప్ప సమాధానమును పొందుకున్నాడు. అతను తిరిగి తన గదిలో నుండి బయటకు వచ్చేసరికి పరిస్థితులన్నీ మారడాన్ని చూశాడు. గొప్ప వెలుగు తన జీవితంలోనికి వచ్చినట్లుగా అతడు భావించాడు. అతని భార్య, తల్లిదండ్రులు కూడా పశ్చాత్తాపము నొంది తిరిగి వారందరూ కలిసి సంతోష సమాధానముతో నింపబడ్డారు. తనను విమర్శించిన వారందరూ కూడా వారి మాటలను ఆపివేశారు. నూతన వెలుగుతోనూ మరియు నిరీక్షణతోనూ అతడు దేవుని పరిచర్యను చేయుటకు కొనసాగించాడు. తన పరిచర్య మీద ప్రకాశించిన ఆ వెలుగును తిరిగి పొందుకున్నాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్పటి భాగ్యము కదా. అవును, మీరు అనుకుంటూ ఉండవచ్చు, నాకు న్యాయము తీర్చేవారు ఎవరూ లేరు, నాకు సమాధానము మరియు నిరీక్షణ లేదు, నేను ఎలా ముందుకు కొనసాగుతాను అని. కానీ దేవుని వెలుగు ఈరోజు మీ మీద సూర్యుని వలె ప్రకాశిస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మను ఆయన లేవనెత్తుతాడు. మీరు యథార్థముగా నడుస్తారు. ఆయన మీకు సూర్యుడును కేడెమునై ఉన్నాడు. ఆయన మీ జీవితకాలమంతయు మిమ్మను నడిపిస్తాడు, మరి మీ పట్ల న్యాయము తీరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము వహించండి. ఈ వాగ్దానమును మీ జీవితంలో స్వీకరించండి. దేవుని మహిమ సూర్యుని కేడముగా కలిగి ఉందాం. నేటి వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మల్ని అత్యధికముగా దీవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చిన పరుగు పందెములో యథార్థముగాను దేవుని చిత్తమును చేయి ప్రతి ఒక్కరికి ఆయన కిరీటమును ధరింపజేస్తాడు. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము, వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవునిని వెంబడించే వివేకులకు జ్ఞానమును కిరీటముగా ధరింపజేస్తాడు. దేవుని మార్గములను జాగ్రత్తగా వెతుకుచు ఆయన కొరకు గొప్ప కార్యాలను జరిగించే వారు వివేకులుగా ఎంచబడతారు. వారు దేవుని యొక్క జ్ఞానము చేత కిరీటమును ధరింపజేసి దేవుని యొక్క మహిమను, శక్తిని గ్రహించుకుంటారు. దేవునిని గుర్తించిన వారుగా ఉన్నందున వారు హెచ్చింపబడి ప్రఖ్యాతిని పొందుకుంటారు. దేవునిని గుర్తెరిగిన వారు ధైర్యముగా ఆయనకు తగినట్లుగా కార్యాలను సాధించే వారినిగా మారుస్తాడు. అయితే తమ దేవుణ్ణి ఎరుగని వారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు అన్న వచనము ప్రకారము దేవుడు మిమ్మల్ని కూడా ఆ విధముగా మీరు సాధించే ఒక కిరీటాన్ని మీ శిరస్సు మీద ఉంచుతాడు. దేవుని యొక్క శక్తి మీ కొరకు సమస్తాన్ని సాధించగలదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు భయపడకండి. అనారోగ్యము, వ్యాధి లేదా రోగము మొదలగు పదాలకు బైబిల్లో చెర లేదా బంధకము లేదా అణిచివేత అన్న అర్థాన్ని మనము చూడగలము. బంధకము లేదా చెర అంటే స్వతంత్రత లేని జీవితము. అనారోగ్యము ప్రాణమును కృంగదీసి జీవితము పట్ల నిరాశ, నిస్పృహలను కలిగిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తు పట్ల సరి అయిన నిరీక్షణ లేకుండా చేయగలదు. దేవుని ప్రజలముగా భావించే క్రైస్తవులు చెరలలో బంధకములతో బ్రతుకుట దేవుని చిత్తము కానే కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యాలను వెలగొట్టెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. దేవుని వాక్యాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు నమ్మగలిగితే మీరు ధన్యులు. వ్యాధులతో మరి సాతాను బంధకములతో పీడింపబడుతూ నిరాశ నిస్పృహలలో మునిగి ఉన్న నీతో దేవుడు సెలవిస్తున్న మాట, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను అని. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ విశ్వాసము బలపడుతుంది. మీరు స్వస్థపడబోతున్నారా? అవును, ఇది సాధ్యమే అని విశ్వసించండి. మీరు మీ రుగ్మతలు, బలహీనతల నుండి ఈరోజు విడుదలను పొందబోతున్నారు. అది ఎటువంటి అనారోగ్యము, ఎటువంటి బంధకమైనను మీకు స్వస్థత, విడుదల మరియు నెమ్మది కలుగుతుంది. దైవిక స్వస్థతను పొందుట కొరకు మీరు దేవుని వాక్యమును చదివి మీ హృదయములో దానిని నిలుపుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఒకవేళ ఇటువంటి సందర్భము గుండా మీరు వెళ్ళుచున్నారా? ఈ లోకములో నాకు నిరీక్షణ లేదు, నేనెందుకు ప్రాణముతో జీవించాలి అని మీరు ఆలోచన కలిగి ఉన్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ పట్ల జాగ్రత్త కలిగిన దేవుడు ఉన్నాడని మీరు మరవకండి. ఆయనే యేసుక్రీస్తు. ఈరోజు మీ హృదయాన్ని యేసుక్రీస్తుకు సమర్పించుకోండి. ఆయన వైపు చూస్తూ కన్నీటితో ఆయనకు మొరపెట్టండి. దేవా, నా పాపములను నీ రక్తము ద్వారా కడిగి నన్ను నూతన సృష్టిగా మార్చుము అని అడగండి. అప్పుడు ఆయన తప్పకుండా తన కరుణ కటాక్షము ద్వారా, ఆయన ప్రేమ ద్వారా మీకు కిరీటమును ధరింపజేసి ఆయన ప్రేమను గుర్తించి ఒక వివేకము గల హృదయాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దైవ జ్ఞానమను కిరీటము మీ శిరస్సు మీదికి దిగి వస్తుంది. ఆయన తన కిరీటము చేత మిమ్మల్ని అలంకరింపజేస్తాడు. కాబట్టి నిరీక్షణ కలిగిన జీవితము జీవించలాగన అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము గల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు నేటి వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ వాగ్దానమును బట్టి మీకు కృతజ్ఞతలు.
ప్రభువా, ఈరోజు ఎటువంటి సమాధానము లేకుండా, నిరీక్షణ లేకుండా కృంగిపోయి ఉన్న మా జీవితాల్లో నీ యొక్క సమాధానమును, వెలుతురును మా మీద ప్రకాశించినట్లు చేయము. దేవా, ప్రజలు మాకు వ్యతిరేకముగా మాట్లాడుతున్నారు, విమర్శించున్నారు, కుటుంబంలో సమాధానము లేదు, ఎల్లప్పుడూ మా ఇంటిలో గొడవలు, కొట్లాటలు జరుగుతున్నాయి. మా కుటుంబంలోనూ మరి మా జీవితంలోనూ సమాధానం లేని ప్రతి కార్యమును తొలగించి నీ వెలుగు ద్వారా మాకు నిరీక్షణ, భవిష్యత్తును, ఐక్యతను, సమాధానమును కలగజేసి నీవు మాకు సూర్యునిగా, కేడెముగా ఉండుము. ప్రభువా, మాకు వ్యతిరేకముగా మాట్లాడు వారిని మరి మా మీద విమర్శలు చేయవారిని ఈరోజు నీవు మాకు అనుకూలముగా మార్చుము. దేవా, మా పాపములన్నిటినీ ఈరోజు నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నీ రక్తము ద్వారా మా పాపములను కడిగి మమ్మను పవిత్రపరచుము. అయ్యా, ఈ నూతన దినమంతా నీ కనుదృష్టి మా మీద ఉండునుగాక. అయ్యా, ఈ నూతన దినములో మా ఆత్మీయ జీవితములో ఇంకా మేము నీకు సమీపముగా వచ్చి మా గత జీవితంలో జయాపజయములను మర్చి నీతో సంబంధము పెంచుకున్నట్లు చేయము. అయ్యా, మేము గడిచిన దినములో నష్టపోయిన దానిని ఈ నూతన దినములో మాకు దయచేయము. దయతో మా జీవితంలో ఉన్న కొరతలన్నిటినీ తీర్చి మమ్మల్ని ఆదరించుము. దేవా, నీ కరుణ కటాక్షము ద్వారా, నీ ప్రేమ ద్వారా మాకు కిరీటమును ధరింపజేసి నీ ప్రేమను గుర్తించే ఒక వివేకము గల హృదయాన్ని మాకు అనుగ్రహించుము. దైవ జ్ఞానమును కిరీటమును మా శిరస్సు మీదికి దిగివచ్చినట్లు చేయము. దేవా, ఈ నూతన దినములో నీ కరుణ కిరీటము చేత మమ్మల్ని అలంకరింపజేసి నూతన జీవితాన్ని ప్రసాదించుము. దేవా, యథార్థముగా నడుచుకుని వారికి నీవు ఏ మేలు చేయక మానవని మేము నమ్ముచున్నాం. కాబట్టి మేము యథార్థముగా నడుచుకున్నట్లు మా హృదయాలను మార్చుము. ప్రభువా, మేము నీతిమంతులను గాను మరియు మా విశ్వాసములో స్థిరముగా నిలిచి ఉండునట్లు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని మీ కరుణగల హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ఈ నూతన దినములో బిడ్డల్ని జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ప్రతి దినము వారి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. దేవా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ సమయంలో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు ఆలకించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదాన్ని తీసివేసి సంపూర్ణమైన ఆశీర్వాదాలను ఆ బిడ్డలపై కుమరించమని వేడుకొనుచున్నాను.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.